హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం లేవగానే టీ పెడుతున్నాను చూడండి. టీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ అయితే. ఇదైతే టూ మినిట్స్లో చేసుకోవచ్చు మ్యాగీ లాగా, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుంటుందో. ఇదైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే చేస్తున్నాను, మార్నింగ్ హడావుడి లేకుండా. చూడండి ఫ్రెండ్స్, దానికోసం అయితే ముందుగా మనమైతే రైస్ అయితే తీసుకోవాలి. వేడివేడి అన్నం తీసుకొని చల్లార్చుకోవాలి ఫ్యాన్ కింద పెట్టేసి. చల్లార్చుకున్న తర్వాత అయితే మనము అందులోకి లెమన్ అయితే పిండుతున్నాము చూడండి. రైస్లోకి లెమన్ అయితే పిండుకోవాలి ఫ్రెండ్స్. లెమన్ పిండుకున్న తర్వాత అయితే మనము అన్నం అయితే ఒక్కసారి అయితే కలుపుకోవాలి. లెమన్ పిండిన తర్వాత కలుపుకున్న తర్వాత అయితే మనమైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నాము చూడండి. పసుపు వేసిన తర్వాత అయితే కొద్దిగా అయితే సాల్ట్ కూడా వేస్తున్నాము ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి అయితే బాగా కలుపుకోవాలి. రైస్ అంతా పసుపుకి అంతా పట్టేలాగా, పసుపుకైనా సాల్ట్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే చూడండి ఇలా ఉంటుంది రైస్ అయితే. అన్నంలోనే కలుపుకుంటే బాగుంటుంది. ఆయిల్లో కూడా కొంచెం వేస్తాను ఫ్రెండ్స్ పసుపు అయితే. తర్వాత అయితే కొంచెం లెమన్ రైస్లోకి అయితే షుగర్ వేయాలి. షుగర్ వేస్తే బాగుంటుంది. అదే చింతపండులోకి అయితే కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కా లెమన్ రైస్ కాబట్టి నేనైతే కొంచెము అంటే చాలా కొంచెము షుగర్ వేసేసి కలిపాను. తర్వాత అయితే మనమైతే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే ముందుగా అయితే పల్లీలు అయితే వేసాము ఫ్రెండ్స్. పల్లీలు వేసిన తర్వాత శనగపప్పు అయితే వేసాము. శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత అయితే మనము పచ్చిమిర్చి అయితే వేసాము. పచ్చిమిర్చి కూడా వేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి. తర్వాత అయితే మనం ఎండుమిర్చి వేసాం ఫ్రెండ్. ఎండుమిర్చి కూడా బాగా వేగాలి, కొద్దిగా రెడ్ కలర్లోకి రావాలి. ఒక్కసారి అయితే కలుపుతున్నాము ఎండుమిర్చి వేసిన తర్వాత అయితే చూడండి కొద్దిగా వేగాలి ఫ్రెండ్స్ ఎండుమిర్చి అయితే. చూడండి వేగుతుంది. వేగిన తర్వాత అయితే మనము చూస్తున్నాము చూడండి బాగా కొంచెం వేగిపోయింది. వేగిపోయిన తర్వాత కొంచెం అయితే పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత అయితే ఇంగువ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంగువ వేస్తే పులిహోరలోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంగువ అయితే కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే షుగర్ కూడా కొంచెం వేసుకోవాలి లెమన్ రైస్లోకి, బాగుంటుంది. వేసుకుని ఇంగువ వేసుకున్న తర్వాత అయితే కలుపుకున్న తర్వాత అయితే కరివేపాకు వేస్తున్నాను చూడండి. చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగానే వేసాను కరివేపాకు. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనము రైస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి రైస్ అయితే వేస్తున్నాను నేను, కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఒక్కదాన్నే వేస్తున్నాను కాబట్టి కుదరట్లేదు వీడియో తీసుకుంటూ వేయడము. చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నాను. వేసేసి రైస్ వేసేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కలుపుకున్న తర్వాత అయితే నేను ఇది నువ్వులైతే కొంచెం అయితే వేసాను, కొంచెం హెల్తీగా ఉంటుందనేసి నువ్వులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చింది లెమన్ రైస్ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ హడావులు లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా పెట్టేయచ్చు ఈ రైస్ అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఎల్లో కలర్లో చాలా బాగా వచ్చేసింది ఈ రైస్ అయితే. చూడండి, ఇదైతే లంచ్ బాక్స్లోకి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. దానికోసం అయితే లెమన్ రైస్ అయితే మొత్తం కలిపాను. ఇది ఏంటంటే కలపడంలోనే ఉంటుంది ప్రాసెస్ అంతా. ఇటువైపు అయితే దోశలు కూడా వేస్తున్నాను మార్నింగ్ టిఫిన్లోకి. పులిహోర ఏమో లంచ్ బాక్స్లోకి, దోశలేమో టిఫిన్లోకి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దోశలు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత అయితే పిల్లలకైతే స్నాక్స్ కోసం జీడిపప్పులు అయితే పెట్టాను. చూడండి, స్నాక్స్కి జీడిపప్పులు పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ కూడా వేసాను. చూడండి, ఇదైతే మా ఇద్దరు పిల్లల కోసము. చిన్న బాక్స్లో ఏమో మా అబ్బాయికి, ఇది పెద్ద బాక్స్ మా అమ్మాయికి ఫ్రెండ్స్ వేసాను. లెమన్ రైస్ కూడా వేసేసి బాక్స్లోకి వాళ్ళకైతే పెట్టాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.